Hello, welcome to Lavanya's Essence. Promos వచ్చున్నాయి కదండి, one after one back to back వచ్చేసాయి. అండ్ స్పెక్యులేషన్ అవుతున్న న్యూస్ ఏంటి అంటే Sonia is out అనేసి bigg boss house నుండి. ఈ ప్రోమోస్ అండ్ సోనియా ఎగ్జిట్ గురించి అయితే మనం మాట్లాడుకున్నాము. అండ్ ప్రోమోస్ అయితే అద్దరిపోయాయి. నాగార్జున గారు వార్నింగ్ ఇచ్చి ఇవ్వనట్టుగా, రైజ్ చేసి చేయనట్లుగా అయితే అన్ని పాయింట్స్ టచ్ చేశారు. అట్లా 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 బాగుంది ప్రోమో, ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ ఎపిసోడ్ కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది అనుకుంటున్నాను. Because ఏమవుతుందంటే ప్రోమోస్ చూసి అబ్బా భలే ఉండబోతుంది అనుకుంటాము, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవెన్ నాగార్జున గారు కూడా ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత ఇలా టచ్ చేసి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. Because ఆయన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే జస్ట్ వాళ్ళని వార్న్ చేస్తున్నట్లుగా ఉండడం, మళ్ళీ వదిలేయడం, ఇదే కదా వాళ్ళ జరిగేది. బట్ ఇంకా సోనియా విషయానికి వస్తే నిఖిల్, పృథ్వీ, సోనియా ఈ ఎపిసోడ్ మొత్తం కూడా వీళ్ళ చుట్టూనే తిరిగినట్లు అనిపిస్తుంది. నాగార్జున గారు అడిగిన క్వశ్చన్స్, టీమ్ రైజ్ చేసిన క్వశ్చన్స్ అన్నీ కూడా వీళ్ళ ముగ్గురినే పాయింట్అవుట్ చేస్తున్నాయి. వీళ్ళ ముగ్గురే ఒక టీం అయ్యారు, మిగిలిన వాళ్ళంతా ఒక టీము అన్నట్లుగా ఎపిసోడ్ నడిచింది. ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుందని అర్థమైంది. అండ్ ఇంకొక విషయం వచ్చేసరికి మెయిన్ ఇక్కడ సోనియా ఎగ్జిట్ గురించి. ముందు నుంచి ఈ వీక్ అంతా కూడా, వీక్ స్టార్టింగ్ అంటే మండే ఓటింగ్ దగ్గర నుంచి చూస్తే సోనియా డౌన్లోనే ఉంది. అది ఇంకేమైనా మధ్యలో తారుమారు అవుతుందా అనుకున్నాము, బట్ ఎక్కడ అవ్వకుండా సోనియా అవుట్ అని వచ్చేసింది. ఇక్కడ సోనియా అవుట్ అంటే ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారో తెలియదు, కానీ నాకైతే ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకని అడుగుతారా? ఈ ఎపిసోడ్ మొత్తంలో నాగార్జున గారు అయితే నిఖిల్కి, పృథ్వీకి నాకు తెలిసి ఎక్కువ ఉండదు ఏమి, నిఖిల్కి అట్లీస్ట్ 1% అయినా అర్థమై ఉంటుంది కదా I'm doing wrong అని. ఎందుకంటే మీరే కలిసి ఉంటున్నారు, గేమ్ ఎవరిని రానివ్వట్లేదు, అండ్ మిస్ మాటలు వింటున్నావా అని కూడా నాగార్జున గారు అన్నారు. ఎందుకంటే దేంట్లోనే నబీల్ని రిమూవ్ చేశాడు కదా క్లాన్ నుంచి, సో ఆ డెసిషన్ మీద నీ మిస్ఫైర్ అయిందా లేకపోతే మిస్ మాటలు విన్నావా అన్నారు. అంటే అది సోనియాని ఉద్దేశించే కదా, అక్కడ క్లియర్గా సోనియా మాటలు చెప్తేనే ఈయన పనులు చేస్తున్నాడు, ఈయన ఓన్ థింకింగ్ ఎక్కడా లేదు ఇప్పటి వరకు చూసినట్లయితే. లాస్ట్ 1 వీక్ అయితే ఇంకా దారుణం. ఇంతకు ముందన్న అట్లీస్ట్ పక్కన వాళ్ళు చెప్పింది కొంచెం ఎక్కేది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే సోనియా లేకుండా రావట్లేదు, సోనియా చెప్పినట్లుగానే ఫాలో అవుతున్నాడు, ఇంకా అసలు ఆ బాక్స్లోంచి బయటికి రావట్లా. ఇంకా తను చెప్పింది ట్రూత్, పక్కన వాళ్ళు చెప్పింది ఏది ట్రూత్ కాదు అన్న బ్లైండ్ ఫేస్లోకి వెళ్ళిపోయాడు అనమాట నిఖిల్. ఈ 1 వీక్ బాగా అనిపించింది. సో ఇందుకని ఇప్పుడు సోనియా వెళ్ళిపోయిన తర్వాత తన బిహేవియర్, తన గేమ్ ఎలా ఉంటుంది అనేది ఒకటి. నాకు అనిపించింది ఏంటంటే ఇంత క్లాస్ పీకిన తర్వాత నాగార్జున గారు సోనియా ఉన్నప్పుడు కూడా నిఖిల్ ఎలా బిహేవ్ చేస్తాడు అని చూడాలని ఉంది.
ఇంకా స్టిల్ నాగార్జున గారు వార్న్ చేసిన తర్వాత కూడా సోనియాతో ఉంటాడా? లేకపోతే తన గేమ్ ప్లాన్ చేంజ్ చేసుకుంటాడా? అని యాక్చువల్‌గా అది ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. ఇప్పుడు ఇంత క్లాస్ పీకిన తర్వాత సోనియా వెళ్ళిపోయిందనుకో, మహా అయితే ఓకే. సోనియా ఎలాగో వెళ్ళిపోయింది కదా! నాకు ఇంకా మిగిలిన వాళ్ళందరితో కలవచ్చు అని ఉంటుంది. బట్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత సోనియా ఉన్నప్పుడు కూడా నిఖిల్ ఎలా బిహేవ్ చేస్తాడు అనేది కదా గేమ్ అసలు. అప్పుడు కదా గేమ్ భలే ఉండేది. బట్ ఇది జరగడము, సోనియా ఎలిమినేట్ అవ్వడము అంత మజా రాదనమాట అక్కడ. నాకు అందుకనే సోనియా ఉంటే బాగుండు అని అనిపించింది. బట్ ఛాన్సెస్ ఈ పాయింట్ ఆఫ్ ఉంటే బాగుంటుంది, నిజంగా గేమ్ బాగుంటుంది ఇప్పుడు కనుక ఉంటే. అంటే నిఖిల్ బిహేవియర్ ఇప్పటిదాకా గేమ్ మొత్తంలో కూడా బిగ్ బాస్ హౌస్ మొత్తంలో కూడా నిఖిల్ మీదనే హైలైట్. ఎక్కడున్నా కూడా నిఖిల్ మీదనే అందరూ కూడా నిఖిల్ ఫ్రెండ్షిప్ అవని, నిఖిల్ లీడర్షిప్ అవని, నిఖిల్ గేమ్, సో తన చుట్టూ తిరుగుతూ ఉంది కదా. సో సోనియా మీద ఎక్కువ కంప్లైంట్స్ వచ్చిన తర్వాత కూడా తను ఎలా బిహేవియర్ ఉండేది అనేది చూడాలని ఉంది నాకు. తన మీద ఎలా రివర్స్ అవుతాడా లేకపోతే సేమ్ ఇదే కంటిన్యూ అవుతాడా అని. అందుకే ఈ పాయింట్ మీద నాకు సోనియా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మీరు కూడా ఇదే ఫీల్ అవుతున్నారా? ఫీల్ అయితే నాకు కమెంట్ చేయండి, వెళ్తే బాగుండా ఉంటే బాగుండా అనేది. అంటే నాగార్జున గారు కనుక వార్న్ చేయకుండా ఉంటే సోనియా వెళ్ళిపోయినా పెద్ద ఫరక్ ఉండదు అక్కడ. ఇక్కడ వార్న్ చేశారు కదా, సో వార్న్ చేసిన తర్వాత ఇంక వెళ్ళిపోతే నిఖిల్ ఒక కంఫర్ట్ జోన్లోకి అగైన్ వెళ్ళిపోతాడు. ఎలాగూ సోనియా లేదు, నాగార్జున గారు చెప్పారు, సో నా గేమ్కి హెల్ప్ అవుతుంది అని అలా ఉండిపోతాడు. సో నాకు అనిపించిన పాయింట్ అయితే ఇది. అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా అయితే వాళ్ళ గ్రడ్జ్ అవనివ్వండి, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఇదంతా కూడా నాగార్జున గారు ముందు పెట్టేశారు. వాళ్ళందరూ ఒకటే ఉంటున్నారు. అండ్ ఇంకొకటి నాగార్జున గారు వచ్చేసరికి ఎవరిని ప్రేరణని సమ్ క్వశ్చన్ అడిగినప్పుడు పృథ్వీ ఇంకా సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాడు వాళ్ళ టీంని, అంటే వాళ్ళ ముగ్గురిని. మేము అలా సోనియా యష్మిన్ అనింది కదా, సో వాళ్ళనే చూసి గేమ్ ఆడుతున్నావు కదా అన్నప్పుడు కూడా స్టిల్ మొత్తం టీం మొత్తాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. పృథ్వీ అవనివ్వండి, నిఖిల్ అవనివ్వండి, స్టిల్ వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదు. అంటే ఒకరిని క్వశ్చన్ చేసినప్పుడు మిగిలిన ఇద్దరు వస్తున్నారు, స్టిల్ ఇక్కడ కూడా ఇద్దరు వస్తున్నారు. అది వాళ్ళు ఇంకా రియలైజ్ అవ్వలేకపోతున్నారు అనేది it's question mark why అనేది. సో ఇది అంటే నాకైతే ఆ promo and mainly Sonia eliminate అవుతుంది అంటే నాకు ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో మీకు కూడా ఎలా అనిపిస్తుంది డెఫినెట్లీ కమెంట్ అయితే చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేసేయండి.